జై Shriram, welcome to Tara creations. ఇప్పుడు మనము రాగులతోటి పాలు తయారు చేసి దాట్ వాటితోటి జున్ను తయారు చేద్దాం. ఫస్ట్ ఒక కప్పు రాగులు తీసుకుని నానబెట్టాను. రాత్రంతా నానబెట్టి మిక్సీ జార్లో తీసుకున్నాను. దానికి పచ్చి కొబ్బరి తురుము, అది మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టిన దాన్ని ఒక క్లాత్లో వేసి పాలు తీసుకోవాలి. ఇది ఎంతో హెల్తీగా మంచి టేస్టీగా ఉంటుంది జున్ను. ఎప్పుడు జున్ను పాలు దొరకవు కదా, ఒక్కోసారి ఇలా కూడా ట్రై చేయొచ్చు. అలా క్లాత్లో బాగా పాలు గట్టిగా పిండుకోవాలి. దీన్ని ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు అలా పిండుకుంటే దాంట్లో ఉన్న పాలంతా వస్తాయి. ఇప్పుడు ఒక గ్లాస్ బెల్లం వేసుకొని తీసి పెట్టుకున్న పాలు ఐదు ఐదు గ్లాసులు పాలు అయినాయి. ఐదు గ్లాసులకి ఒక గ్లాసు బెల్లం వేసాను. వీటిని కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతాయి. అలా దగ్గరికి వస్తుంది. కొంచెం నెయ్యి వేసుకోవాలి. తీపి తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువే వేసుకోవచ్చు బెల్లము. కలుపుతూనే ఉండాలి. ఇంకొంచెం నెయ్యి వేసాను, లేదంటే అడుగున మాడిపోయి అది అసలు టేస్ట్ మారిపోతుంది. ఇది రాగులు చాలా మంచిది, నొప్పులు రాకుండా చూస్తుంది, మోకాళ్ళ నొప్పులు అలా. కాల్షియం బాగుంటుంది కాబట్టి. ముందు ఒక ప్లేటుకు నెయ్యి రాశాను. యాలకుల పొడి కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అంతా ఒకసారి కలిపి బాగా ప్లేట్లో పోసుకోవాలి.
అలా ఒకసారి మొత్తం అంతా బాగా ఈవెన్గా వచ్చేటట్లు అట్లా ట్యాప్ చేసుకుంటే దాన్ని ఒక టూ అవర్స్ అలా వదిలేస్తే అలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. జున్ను పాలు పల్లెలలో అయితే దొరుకుతాయి కానీ సిటీలలో దొరకవు కదా, ఇలా కూడా ట్రై చేయొచ్చు. అలా ఎంత స్మూత్గా టేస్టీగా ఉంది జున్ను, చాలా బాగా వచ్చింది.